పశ్చిమ నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే ఇవాళ భారతీయ జనతా పార్టీలో ప్రధాని నరేంద్ర మోడీ గారికి దగ్గరగా వెళ్ళగలిగిన వ్యక్తి, అమిత్ షా గారికి దగ్గరగా వెళ్ళగలిగిన వ్యక్తి, అంతేకాకుండా నారా చంద్రబాబు నాయుడు గారితో కూడా సన్నిహిత సంబంధ బంధాలు ఉన్న వ్యక్తి. కాబట్టి ఈ సమస్యల్ని వాళ్ళ దగ్గరికి తీసుకెళ్లి ఈ ప్రాంత అభివృద్ధికి వారు కృషి చేస్తారని మేమందరం గట్టిగా బలంగా చెప్తున్నాం. అంతేకాకుండా వారితో పాటు మేము కూడా ఉండి ఈ ప్రాంత అభివృద్ధికి, ఈ ప్రాంత సమస్యలకి దృష్టి పెడతాం. ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఎక్కువగా కొండ ప్రాంత వాసులు ఉన్నారు. ఆ ప్రాంత వాసులకి ఏ సమస్య వచ్చినా మా నాయకులందరితో పాటు మేము కూడా ఉంటామని అందరికీ తెలియజేసుకుంటున్నాం.
చూడం కదా. అట్లాగే బ్లడ్ అవసరం వస్తే సూటబుల్ బ్లడ్, మంచి బ్లడ్ అనుకుంటాం కానీ వాడు మన కులమోడా కాదా అని చూడం. అట్లా బేసికల్గా నా నమ్మకం, నా వ్యక్తిత్వం ఏంటంటే తన మన కులం మత ప్రాంతీయ ప్రాంతీయాలకు అతీతంగా కులం మతం కావాలని ఇంట్లో పెట్టుకోండి, ఇంట్లో పూజించుకోండి. బయటకు వచ్చినాక మానవత్వం, హ్యూమానిటీ చూడాలి అనేది నా ఒక ముఖ్య ఉద్దేశం. ఆ ఉద్దేశానికి ఇది కరెక్ట్గా నాకు సూట్ అయింది. మా అధిష్టానం కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ అందరి సపోర్ట్తో నేను ఇక్కడికి వచ్చాను. కాబట్టి మీరు అందరం కష్టపడి మీలో ఒకటిగా నన్ను మీరు చేర్చుకోండి. పశ్చిమ నియోజకవర్గంలో ఒకటిగా చేర్చుకోండి. నేను ఇక్కడ పుట్టింది నేను కృష్ణా జిల్లాలోని ఇరవై ఐదు కిలోమీటర్ల దూరం ఇక్కడికి చిల్డ్రన్స్ మాంటిసరీ హై స్కూల్లో వెళ్ళాను. నాకు సొంత ఇల్లు ఉంది, అన్నీ ఉన్నాయి. ఎవరు ఏం చెప్పినప్పటికీ మీరు పది మందికి, వంద మందికి, వెయ్యి మందికి చెప్పి మంచి మెజార్టీ నాకు కానీ చిన్ని గారికి కానీ ఎప్పుడు కూడా కమలం, సైకిల్, సైకిల్, కమలం ఈ గుర్తులు మాత్రం కొంచెం పదే పదే పది మందికి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ ఓటేస్తారు, అనుమానం లేదు. కానీ వేరే వాళ్ళకి చెప్పేటప్పుడు ముఖ్యంగా ఈ కమలం, సైకిల్, సైకిల్, కమలం అనే దాన్ని పదే పదే చెప్పాలి. అట్లాగే జనసేన సపోర్టు, పవన్ కళ్యాణ్ గారి సపోర్ట్తో మద్దతుతో వచ్చిన అభ్యర్థులు వీళ్ళిద్దరూ అనేది కూడా అందరికీ కూడా చెప్పాలని నా మనవి. అట్లాగే కొండ ప్రాంతం వాళ్ళకి డెఫినెట్గా మేము వెళ్తాం, ప్రతి ఇల్లు తిరగాలని నేను ప్రణాళిక వేసుకున్నాను. ఎక్కడైనా మేము మిస్ అయితే కూడా మీరందరూ కూడా దయచేసి సహకరించి వాళ్ళందరూ కూడా చెప్పవలసిందిగా కోరుకుంటున్నాను. ఇంకేదైనప్పటికీ.